హాయ్ అండి, welcome back to my channel Maruti educational world. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను బీఈడి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి ఇంపార్టెంట్ సబ్జెక్ట్ చైల్డ్ డెవలప్మెంట్ లోని సామూహిక అభ్యసనం గురించి చెప్తున్నాను. సామూహిక అభ్యసనం అంటే ఏంటి అని అంటే గ్రూప్ లెర్నింగ్. సామూహిక అభ్యసనం అంటే ఏంటి అంటే కొందరు పిల్లలు జట్టుగా ఏర్పడి, అంటే ఒక గ్రూపుగా ఏర్పడి ఉపాధ్యాయులు ఇచ్చిన కృత్యాలను సామూహికంగా కలిసి, కృత్యాలనే కాదు ప్రాజెక్టులను సామూహికంగా కలిసి చేస్తారనమాట. అంటే ఒక జట్టుగా కలిసి చేస్తారు. అది సమస్యలైనా ప్రాజెక్ట్ అయినా ఒకరితో ఒకరు చర్చించుకుంటూ ఒక జట్టుగా కలిసి చేస్తారనమాట. ఆ పనిని కానీ ఆ ప్రాజెక్ట్ని కానీ ఆ సమస్యకు పరిష్కారం కనుక్కోవడం కానీ. అయితే ఈ సామూహిక అభ్యసనంలో ప్రధానంగా రెండు సూత్రాలు ఉంటాయి. అవి ఒకటి, అభ్యాసకులు జ్ఞానాన్ని నిర్మించుకోవడము. రెండోది, అభ్యసన ప్రధానంగా ఒక సామాజిక ప్రక్రియ. ఈ రెండు సూత్రాలు అన్నవి ఉంటాయి ఈ సామూహిక అభ్యసనంలో. అయితే ఇంకా సామూహిక అభ్యసనంలో లక్షణాలు ఏంటి? దీనిలో పరస్పర సంబంధాలు, భాగస్వామ్యము, సహకారము మొదలైన లక్షణాలు అలవడతాయి ఈ సామూహిక అభ్యసనం వల్ల. సభ్యుల అభ్యసన సరళి లక్ష్యాలు సమూహ లక్ష్యాలకు అనుగుణంగా ఉంటాయి. ఈ అభ్యాసంలో వ్యక్తుల కంటే సాధించవలసిన లక్ష్యాలకే ప్రాధాన్యత ఎక్కువ ఉంటుంది. ఇంక ఈ సామూహిక అభ్యసనంలో రకాలు ఏంటి అని అంటే చాలా ఉంటాయండి, మీకు తెలుసు, ఇవి అందరికీ తెలిసినవే. ప్రకల్పన పని, చర్చలు, సెమినార్లు, మేధోమదనం, జుంకార సమూహము, ఇవి సామూహిక అభ్యసనంలో రకాలు. అయితే ఈ సామూహిక అభ్యసనంలో దశలు 5 ఉంటాయి. 5 దశల్లో జరుగుతుంది అనమాట ఈ అభ్యసనం అన్నది. ఒకటి ప్రేరణ, 2 సామాజికీకరణ, 3 సమాచార మార్పిడి, 4 జ్ఞాన నిర్మాణము, 5 వికాసము. ఈ 5 దశల్లోని సామూహిక అభ్యసనం అన్నది జరుగుతుంది. ఇంకా ప్రయోజనాలు, సామూహిక అభ్యసనంలో ప్రయోజనాలు. వ్యక్తిగత అభ్యసనంతో గాని పోలిస్తే దీని ఉత్పాదకత ఎక్కువ, అభ్యసనానికి ఎక్కువ వనరులు లభ్యమవుతాయి, విస్తృత సమాచార మార్పిడి జరుగుతుంది ఈ అభ్యసనంలో. అలా అదే విధంగా పరస్పర సంబంధాలను కూడా పెంపొందించుకోవచ్చు అనమాట ఈ సామూహిక అభ్యసనంలో. ఇంకా తర్వాత పరిమితులు ఏంటి అంటే ఈ సామూహిక అభ్యసనంలోని వ్యక్తిగతంగా ఆలోచించడం తగ్గిపోయి ఇతరుల మీద ఆధారపడే తత్వం పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే అస్తమానం గ్రూపుల్లోనే సామూహికంగా అందరూ చర్చించుకొని ఎక్కువ చేయడం వల్ల ఇతరుల మీదే ఎక్కువ ఆధారపడే తత్వం ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఇంకా వ్యక్తుల మధ్య అవగాహన కుదిరి నిర్ణయాల్ని తీసుకోవడంలో కొంచెం జాప్యం అయితే ఉంటుంది కదా. వ్యక్తులు ముందు అవగాహన పరచుకోవాలి, వ్యక్తుల మధ్య అవగాహన అవ్వాలి, సరైన నిర్ణయాలు తీసుకోవాలంటే కొంచెం జాప్యం అయితే ఎక్కువే అవుతుంది. ఇంకా సృజనాత్మకతకు చోటు పరిమితమయ్యే అవకాశమే ఉంది. ఇది సామూహిక అభ్యాసనం యొక్క అంటే సామూహిక అభ్యసనం అంటే ఏంటి, లక్షణాలు, రకాలు, దశలు, పరిమితులు, ప్రయోజనాలు చెప్పాను. ఇది బీఈడి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి చైల్డ్ డెవలప్మెంట్ లోని సబ్జెక్ట్ లో, చైల్డ్ డెవలప్మెంట్ సబ్జెక్ట్ లోని ఇంపార్టెంట్ టాపిక్ అన్నమాట ఈ గ్రూప్ లెర్నింగ్ అన్నది. ఇది ఇవాళ క్లాసు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.